పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రానికి వచ్చిన కేంద్ర సాయుధ బలగాలతో శనివారం పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రుద్రంగి మండలంలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా పోలీస్ శాఖ కృషి చేస్తుందని, అందుకు ప్రజలు సహకరించాలని కోరారు. మండలంలోని సమస్యాత్మక ప్రాంతాలతో పాటు అన్ని గ్రామాలలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని అన్నారు. ఎన్నికల కోడ్ దృష్ట్యా ప్రజలు నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తూ పోలీస్ వారికి సహకరించాలని కోరారు. ప్రతి ఒక్కరూ ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ అశోక్, దాదాపు నలభై మంది బీఎస్ఎఫ్ సాయుధ బలగాలతో పాటు స్థానిక పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సోమవారం రోజు జరగబోయే పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా మరి మన జిల్లాకు వచ్చినటువంటి కేంద్ర సాయుధ బలగాలతోని ఈరోజు ఈ యొక్క రుద్రంగిలో ఈ యొక్క కవాతు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మా యొక్క ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు మరొకసారి పబ్లిక్ అవేర్నెస్ కలగజేయాలి. అదేవిధంగా ప్రజలు ఎటువంటి భయం భయంతో ఉండకూడదు, నిర్భయంగా తమ యొక్క ఓటును స్వే స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కవాతు నిర్వహించడం జరిగింది. మరి ప్రజలు మరొకసారి మరో ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, మీరు మీ యొక్క ఓటు హక్కును ఎవరి ప్రలోభాలు లేకుండా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.